చేస్తున్నా ఇప్పటికే చాలా వరకు నార్మల్ సే వచ్చింది ఇంకా బుట్ రెండు ప్లేసుల్లో ఇలాంటి సమస్య ఉంది వాళ్ళు కూడా మళ్ళా హెచ్చరిస్తున్నాం ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నాం చాలా క్లియర్ గా ఉన్నాం ఎట్టి పరిస్థితులు ఉచిత ఇసుక ట్రూ స్పిరిట్ తో అమలు చేయాల్సిన అవసరం ఉంది దానికి అందరూ సహకరించాల్సిందిగా మరొకసారి కోరుతున్నాను అన్ని జీవోలు ఆన్లైన్ లో పెట్టాం ఐదు సంవత్సరాలు చీకటి జీవోలు రహస్య జీవోలు అవన్నీ పోయినాయి అన్ని జీవోలు కూడా ఆన్లైన్లో పెట్టే పరిస్థితికి వచ్చాం ఇంకో పక్కన దిశ ఈరోజు టెక్నాలజీని అందిపుచ్చుకొని వాట్సాప్ గవర్నెన్స్ లో ముందుకు వచ్చాం ఈరోజు మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర చాలా సేవలన్నీ కూడా లో ఇచ్చే పరిస్థితి వస్తుంది అందుకని ఈరోజు దగ్గర దగ్గర రెవెన్యూ సర్వీసులు చాలా ఉన్నాయి ఈ రెవెన్యూ సర్వీసులే కాకుండా అనునిత్యం కావలసిన సేవలు చాలా ఉన్నాయి అధ్యక్ష ఈరోజు మీరు చూస్తే ఎండోమెంట్స్ దగ్గర దగ్గర అన్ని టెంపుల్స్ లో సేవల దగ్గర నుంచి ఎవ్రీథింగ్ మీరు చూస్తే యాభై ఆరు సర్వీసులు రాబోయే రోజుల్లో వాట్సాప్ సర్వీసెస్ కింద పెట్టేస్తాం కరెంట్ విషయంలో ఎనర్జీలు ముప్పై తొమ్మిది వస్తున్నాయి ఆర్టీసీలు తొమ్మిది వస్తున్నాయి ఆర్టీఏలు నాలుగు వస్తున్నాయి గ్రీవెన్సెన్స్ వస్తున్నాయి రెవెన్యూలో పదహారు వస్తున్నాయి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ లో ఒక ఇరవై ఎనిమిది వస్తున్నాయి రాజులు ఉన్నాయి దగ్గర దగ్గర నూట యాభై సర్వీసులు రాబోయే రోజుల్లో ఆన్లైన్ లో పెట్టేస్తాం నేటివిటీ డేట్ ఆఫ్ బర్త్ డెత్ సర్టిఫికెట్ ఇన్కమ్ సర్టిఫికెట్ చదువు ఒక సర్టిఫికేట్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా తిరిగి తిరిగి ప్రజలు అవస్థపడే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష అవన్నీ కూడా ఒకటి ఆమె ఇస్తున్నాం తొందరలోని అవన్నీ కూడా ఆన్లైన్లో పెట్టి ఎక్కడా ఇబ్బంది లేకుండా ముందుకు పోతాం దీనివల్ల ప్రజలు ఆఫీసర్ జరిగే పరిస్థితి ఉండదు దానికి కూడా శ్రీకారం చుడుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాం ఇంకో పక్కన దిశ నిన్నే చెప్పాను నదుల అనుసంధానం ఈ ప్రభుత్వం యొక్క విధానం ఎంత తొందరగా చేయగలిగితే అంత ఫలితాలు వస్తాయి ఈ రాష్ట్ర దశ దిశ మార్చే అవకాశం వస్తుంది అది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష ప్రతి క్షణం ఈ మూడు విషయాలు సమీక్షేమ కార్యక్రమాలు ఏం చెప్పాం ఇంకా ఎక్కువ ఏ విధంగా చేయగలుగుతాం అభివృద్ధి ఇంకా తొందరగా ఏ విధంగా చేయగలుగుతాం ఆదాయాన్ని ఏ విధంగా పెంచుతాం స్వపరిపాలన గుడ్ గవర్నెన్స్కి నాంది పరుగుతున్న పారదర్శక పరిపాలన ఇవ్వగలుగుతాం ఆలోచిస్తున్నాం టెక్నాలజీ పూర్తిగా అనుసంధానం చేస్తాం డీప్ టెక్తో ముందుకు పోతాం ఉదాహరణకు మొన్న డ్రోన్స్ కాన్ఫరెన్స్ పెట్టాం ఐదు అవార్డ్స్ వచ్చాయి ఏవైతే గిన్నెస్ అవార్డ్స్ ఐదు వచ్చాయి అదే మరి అనేక ఫీల్డ్ లో యూస్ కేసెస్ కూడా ఉన్నాయి అందుకని డ్రోన్స్ కోసం ఒక డ్రోన్ సిటీ ఒకటి పెట్టి అక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ డ్రోన్ పైలట్ ట్రైనింగ్ అదే సమయంలో సర్టిఫికేషన్ కూడా ఇచ్చి పెద్ద ఎత్తున దేశానికి కేంద్రంగా ఓరవక్కల్ డ్రోన్ సిటీగా తయారు చేయబోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇదే కాకుండా సీసీటీవీ కెమెరాలకు ఎక్కువ ఇస్తున్నాం ఐవోటీస్కి నా ఉద్దేశం ఒకటి లా అండ్ ఆర్డర్ కానీ అభివృద్ధి కానీ ప్రజలకు అవసరమైన సేవలు కానీ టెక్నాలజీ అనుసంధానం చేసుకుంటే చాలా ఫాస్ట్గా ముందు పోయే పరిస్థితి వస్తుంది నేను అందుకే పదే పదే చెప్తున్నాను హార్డ్ వర్క్ చేయడం కాదు స్మార్ట్ వర్క్ చేయాలి ఒక సెల్ ఫోన్ ఉంటే ఏ పనైనా చేసుకునే విధానానికి శ్రీకారం చుట్టే రోజులు వస్తాయి దానికి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను అందుకనే దిశ ఇవన్నీ జరగాలన్నా కొంత టైం కావాలి నేను ఒక ఆలోచన ఇస్తే ఆ ఆలోచన అమలు చేయాలన్నా అధికార యంత్రాంగం కానీ ఆ ఆలోచనని స్వీకరించే ఆలోచన ప్రజలకు కూడా రావాల్సిన అవసరం ఉంది అయితే నేను ఒకటే చెప్తున్నా ఇది అసాధ్యమేం కాదు అట్లని చెప్పి రాత్రి రాత్రి ఎన్ని అయిపోతాయని చెప్పలేము కానీ సవాళ్ళు వస్తూ ఉంటాయి సమస్యలు వస్తాయి అధికమిస్తాం ముందుకెళ్తాం ఈరోజు ఇంకొక విషయం కూడా ఈ సభలో చెప్తున్నా రైతులు ధాన్యం ఇస్తున్నారు రైతులకు గిట్టుబాటు ధర వస్తూ ఉందా లేదా అనునిత్యం మనం సమీక్ష చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ఇంకో పక్కన పత్తి ఉంది నిన్న మొన్న కొన్ని ఆర్టికల్స్ వచ్చాయి మళ్ళా దానిపైన సమీక్ష చేస్తాం కొంతమంది వ్యాపారస్తులు పత్తి కూడా ఏదో తరిచిందనో లేకుంటే మెత్తగా ఉందనో తక్కువ డబ్బులు ఇచ్చే పరిస్థితి వస్తున్నారంటున్నారు రైతులకు గిట్టు